హాయ్ అండి, ఈరోజు అయితే అల్లూరి జిల్లా డుంబ్రిగూడ మండలం పనసపుట్టు విలేజ్కి అయితే వెళ్తున్నానండి.
నాన్న నమస్తే. అమ్మా నమస్తే. బాగున్నారా?
పర్వాలేదు.
పిల్లలు లేరా మీకు?
లేదు.
లేరా? ఇద్దరే ఉంటారా? నాన్నగారు, శ్రీదేవి గారు పుట్టినరోజు సందర్భంగా కొన్ని కిరాణా సామాన్లు, రైస్ అయితే తీసుకువచ్చాను. శ్రీదేవి గారు పుట్టినరోజు సందర్భంగా వీరకుమార్ గారు పంపించారు. ఇలా ఒంటరిగా ఉంటున్న వాళ్ళకి తీసుకెళ్ళివ్వమని పంపించారనమాట. సరేనా? ఇస్తాను. అమ్మా, ఇదిగో బియ్యము. ఇక్కడ కిరాణా సామాన్లు ఉన్నాయి, కూరగాయలు, తర్వాత సబ్బులు, ఉప్పులు, పప్పులు ఇవన్నీ ఉన్నాయి. మీరు వంట చేసుకొని తినండి, సరేనా? బట్టల సబ్బులు, స్నానం సబ్బులు అన్నీ ఉన్నాయి.
సో ఈ అమ్మ వాళ్ళు కూడా తీసుకెళ్ళి ఇచ్చింది తక్కువైనా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది.
సో నిజానికి చెప్తే ఈ అమ్మ వాళ్ళకైతే వేసుకునే బట్టలు కూడా లేనట్టు ఉన్నాయండి. చూడండి, వీళ్ళ పరిస్థితి ఇలా ఉంది, ఇల్లు కూడా ఎలా ఉందో చూసారు కదా. చీరలు అడ్డుకొని ఇక్కడ ఉంటున్నారండి. రేషన్ మాత్రమే ఉందంట, తర్వాత పెన్షన్ కూడా లేదంట. సరే నాన్నగారు, అయితే మళ్ళీ ఎప్పుడైనా వస్తాను. అమ్మ వాళ్ళైతే నేను వెళ్తుండగా మళ్ళీ ఆపారు, రమ్మని పిలిచారు. ఏటి కావాలమ్మా?
లుగా.
లుగా. లుగా అంటే చీర అంట. చీర కావాలి, తెచ్చి ఇవ్వమంటున్నారు. సో నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా తెచ్చిస్తానండి. చీర తెచ్చిస్తాను, ఓకేనా?
బట్టలు తీసుకువచ్చి ఇస్తానంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి టాటా చేశారనమాట.